నమస్తే, welcome to Y news. నేను పుష్ప. భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ వేడుకలు రాజమండ్రిలో అట్టహాసంగా జరిగాయి. పార్టీ వ్యవస్థాపక దినోత్సవాన్ని పురస్కరించుకుని రాజమండ్రి బీజేపీ జిల్లా కార్యాలయంలో జరిగిన వేడుకలకు ముఖ్య అతిథిగా ఎంపీ పురంధేశ్వరి విచ్చేశారు. పార్టీ జెండాని ఎగురవేశారు. రంపచోడవరం జిల్లా నుండి సీతారామన్న దొర బృందాన్ని కండువాలతో సత్కరించి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఎంపీ పురంధేశ్వరి మాట్లాడుతూ సమాజంలో అట్టడుగున ఉన్న వారిని ముందుకు తీసుకెళ్లటమే భారతీయ జనతా పార్టీ సిద్ధాంతమని వారు పేర్కొన్నారు. పూర్వ జనసంఘ నేతలు శ్యాంప్రసాద్ ముఖర్జీ, దీన్ దయాళ్ ఉపాధ్యాయ పార్టీ కోసం తమ జీవితాలను మరియు వారి ప్రాణాలను సైతం త్యాగం చేశారని అన్నారు.
పాలకొండ, మా రంపచోడవరం కాన్స్టిట్యున్సీలు అన్నింటిలో కూడా మా గిరిజన ప్రాంతంలో మేము దగ్గర దగ్గర ఏడెనిమిది సంవత్సరాల నుంచి మంచి అభివృద్ధి కార్యక్రమం మా ద్వారా, అంటే మా ఆదివాసీ సమ్రాట్ మన బీజేపీ కూడా లోతుగా మేము తీసుకెళ్లాలన్న ఉద్దేశంతోనే పార్టీలో జాయిన్ అవ్వడానికి మేము వచ్చాం. నమస్కారం.
మీ అందరికీ పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు కూడా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇవాళ శ్రీరామనవమి కూడా మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. ఇవాళ అరుదుగా వచ్చేటువంటి, కలిసి వచ్చేటువంటి విషయం ఏమిటంటే శ్రీరామనవమి మన ఆవిర్భావ దినం. దానికి తోడు ఇవాళ పార్టీలోకి చేరటానికి వచ్చినటువంటి వారు, ఇవన్నీ కూడా మనకి ఇవాళ కలిసి వచ్చే రోజులకి ఇవాళ ఇది సూచన అని చెప్పి భావిస్తూ ఇక్కడ మన పార్టీ దినదినాభివృద్ధి చెందుతూ బలోపేతం అవుతూ ముందుకు వెళ్ళాలి అని చెప్పి ఆ శ్రీరాముల వారిని నేను ప్రార్థిస్తున్నాను. అయితే ఇందాక మాట్లాడుతున్నటువంటి సందర్భంలో జిల్లా అధ్యక్షుల వారు తెలియజేశారు, మన పార్టీ ఆవిర్భావం నుండి పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో ఆవిర్భవించినటువంటి మన పార్టీ, ఆ పార్టీకి ఉన్నటువంటి నాయకత్వం గురించి ఇందాక నాగేంద్ర గారు మనందరికీ కూడా సవివరంగా చెప్పడం జరిగింది. ఇవాళ మనం గుర్తించవలసినటువంటి విషయం, వ్యవస్థాపకుల దగ్గర నుండి ఎవరైతే ఇంతకుముందు మన పార్టీకి నాయకత్వం వహించారో వారందరినీ కూడా ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉన్నది. ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో మన పార్టీ ఆవిర్భవించినప్పుడు అప్పట్లో కాంగ్రెస్ పార్టీ బాగా బలంగా ఉన్నటువంటి సందర్భంలో, కమ్యూనిస్టులకి సంబంధించినటువంటి హవా దేశంలో ఉన్నటువంటి నేపథ్యంలో పార్టీ నెక్స్ట్ సెల్ఫ్ లాస్ట్, అంటే దేశం ముందు పార్టీ తర్వాత చివరినే నేను అనేటువంటి అంశాన్ని వారు ఇందాక ప్రస్తావించారు. కనుక మనమందరం కూడా మన యొక్క ఆలోచనలు ఏవైతే ఉన్నాయో, మన మన ఆకాంక్షలు ఏవైతే ఉన్నాయో వాటి వాటిని పక్కన పెడుతూ మనం పార్టీకి పార్టీ సేవకి అంకితమవుతూ తద్వారా దేశ సేవకి అంకితం అవ్వాలని చెప్పి మీ అందరినీ కూడా మీ అందరికీ కూడా నేను చేస్తున్నటువంటి అభ్యర్థన.